పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని వేధించడమే లక్ష్యంగా చంద్రబాబు పనిచేస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడ్డారు. రామకృష్ణారెడ్డిని కోర్టుకు తీసుకువెళ్తుంటే టీడీపీ నేత దాడి చేయడానికి ప్రయత్నించడమేంటి? ఇటువంటి దాడులకు భయపడేది లేదని పిన్నెల్లిని ఓడించాలని టీడీపీ కుట్రలు చేసిందన్నారు. రామకృష్ణారెడ్డి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే టీడీపీ ప్లాన్ అంటూ దుయ్యబట్టారు. ఫేక్ న్యూస్లతో వ్యక్తిత్వహననానికి పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు ధ్వజమెత్తారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వచ్ఛందంగా పోలీసులకు సహకరించారు. మాచర్లలో సుదీర్ఘంగా గెలుస్తూ ఉన్న నాయకుడు. ఎన్నికలకు ముందు చంద్రబాబు భారీ ప్లాన్ వేశారు. పిన్నెల్లిని ఓడించడానికి అనేక రకాలుగా ప్లాన్ చేశారు. పిన్నెల్లిని ఈవీఎంని పగలగొట్టినట్టుగా ఉన్న వీడియో లోకేష్ ట్విట్టర్లో పెట్టారు. దాన్ని చూసి కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. అసలు ఈ వీడియోను పోలీసుల్లో ఈసీనే బయట పెట్టలేదు. ఒక పోలీస్ అధికారిని కొట్టినట్టుగా 9 రోజుల తర్వాత పిన్నెల్లిపై కేసు పెట్టారు. 307 కింద మొత్తం 2 కేసుల్లో బుక్ చేశారు. ఏదోలా కక్ష సాధింపు చేయాలని పిన్నెల్లిపై కేసులు పెట్టారు. ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో తయారు చేసిన వార్తలను విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పిన్నెల్లిని కోర్టులో హాజరుపరిచే సమయంలో శివ అనే వ్యక్తి వెళ్లి గొడవకు దిగారు. ఇక ఏపీలో ఉన్న టీడీపీ ఆఫీసులను చంద్రబాబు తెచ్చిన జీవో ప్రకారమే నిర్మాణం చేశారు. ఆ జీవో ప్రకారమే మా పార్టీ ఆఫీసు నిర్మాణం కూడా జరుగుతుంది. వైఎస్ జగన్ ప్రజావేదికను కూల్చారన్న చంద్రబాబు అధికారంలోకి రాగానే వైఎస్ఆర్సీపీ ఆఫీసును కూల్చారు. పచ్చి విధ్వంసకారుడు చంద్రబాబు అంటూ మండిపడ్డారు.